చిన్నోళ్లకేనా క్రమశిక్షణ? బడా నేతల విషయంలో చేతులు ఎత్తేస్తున్న Congress క్రమశిక్షణ కమిటీ. ఇప్పుడు బీసీ నేత అయిన బీసీ సామాజిక వర్గానికి చెందిన teenmar mallanna కొన్ని వ్యాఖ్యలు చేశారని చెప్పి పార్టీ నుంచి ఉన్న పళంగా సస్పెండ్ చేశారు. మరి ఆ తర్వాత ఇంకొక కూడా నోటీస్ ఇచ్చారు. మరి ఇప్పుడు మొన్న కొన్ని రోజుల నుంచి రాజగోపాల్ డైరెక్ట్గా సీఎం టార్గెట్ చేసి వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి ఆయనకి ఎందుకు నోటీస్ ఇవ్వట్లేదు? బక్కా జడ్సన్ లాంటి ఒక నేతని సస్పెండ్ చేశారు, పార్టీ నుంచి బహిష్కరించారు. మరి రాజగోపాల్ రెడ్డి ఎందులో తోపు? చాలా విషయాల్లో డైరెక్ట్గా సీఎంని తిడుతున్నాడు. మరి ఆయన అయినా మరి ఆయనకి ఎందుకు నోటీస్ ఇవ్వట్లేదు? అంటే పెద్ద పెద్ద బడా బడా రెడ్లకైతే ఒక న్యాయం, మిగతా ఎస్సీ ఎస్టీ బీసీలకైతే ఒక న్యాయం జరుగుతుందా Congress పార్టీలో? మీ పార్టీలోనే ఇలా ఉంటే ఇక మీరు 42% పార్టీ ఏమిస్తారు సీట్లు వాళ్ళకి? అధికార Congress పార్టీ ఇటీవల ధిక్కార స్వరాలు పెరిగిపోయాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క కారణంతో పార్టీకి నష్టం కలిగేలా, పార్టీని ఇరకాటంలో పెట్టే విధంగా ప్రకటనలు, సీఎంపై విమర్శలు చేస్తూ వస్తున్నారు. అయితే వీరిపై చర్యల విషయంలో క్రమశిక్షణా సంఘం అంతగా స్పందించడం లేదు. చిన్న నాయకుల విషయంలో మాత్రం క్రమశిక్షణా చర్యలు తీసుకుంటూ వారిపై వేటు వేస్తున్న క్రమశిక్షణా సంఘం పెద్ద నేతల విషయంలో మాత్రం ఉదాసీనంగా వ్యవహరిస్తుంది. ఉదాహరణకి మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి, గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నరసారెడ్డి, వరంగల్ జిల్లా నాయకుల విషయంలో ఏం చేయలే, వాళ్ళు ఏమన్నా వాళ్ళని ఏం మాత్రం మాట్లాడుతుల్లా. పార్టీలో రోజు రోజుకు అంతర్గత కలహాలు పెరగటం కేడర్ ఆందోళన వ్యక్తం చేస్తుంది. అధికార పార్టీలో ఉండి ఉద్దేశపూర్వకంగా బహిరంగంగా పార్టీకి నష్టం చేకూర్చేలా సీఎం revanth reddy కి వ్యతిరేకంగా మాట్లాడటం వల్ల ప్రతిపక్ష పార్టీ నేతలకు ప్రజలు చులకనవుతున్నారు. మీరే మీరే కొట్లాడుకుంటున్నారు, ఇక ప్రజల గురించి ఏం ఆలోచిస్తారని విమర్శలు వస్తున్నాయి. అయితే గతంలో కాగజ్ నగర్, కరీంనగర్ నియోజకవర్గానికి చెందిన పార్టీ నేతలను సస్పెండ్ చేశారు. ఆ తర్వాత ఎమ్మెల్సీ teenmar mallanna కూడా సస్పెండ్ చేశారు. మరి రాజగోపాల్ రెడ్డిని, మొన్న కొండా హస్బెండ్ ఆయన కొండా మురళిని, ఇలాంటి వాళ్ళపైన ఎందుకు చర్యలు ఉండట్లేదు? కనీసం వాళ్ళకి షోకాజ్ నోటీసులు కూడా ఇస్తలేరు కదా. మిగతా వాళ్ళని అయితే చిన్న చిన్న వాళ్ళని అంటే ఇప్పుడు బీసీలని, ఎస్సీ ఎస్టీలని వీళ్ళని అయితే పార్టీ నుంచి డైరెక్ట్గా బహిష్కరిస్తున్నారు. మరి బడా బడా నేతలకు ఎందుకు మీరు నోటీసులు ఇవ్వట్లేదు? కనీసం వాళ్ళని ఎక్స్ప్లెనేషన్ కూడా ఎందుకు తీసుకోవట్లేదు వాళ్ళని? గత కొంతకాలంగా మునుగోడు ఎమ్మెల్యే komatireddy rajagopal reddy వరుసగా సీఎంపై ప్రత్యక్షంగా పరోక్షంగా విమర్శలు చేస్తున్నారు. సీఎం బహిరంగ సభల్లో, మీడియా సమావేశాల్లో చేసే ప్రసంగాల అంశాలకు వ్యతిరేకంగా విరుద్ధంగా ప్రకటనలు చేస్తూ వస్తున్నారు. తనకు మంత్రి పదవి రాలేదనే ఉద్దేశపూర్వకంగానే పదే పదే ఇలా ప్రకటనలు చేస్తున్నారని revanth reddy మద్దతుదారులు మండిపడుతున్నారు. రాజగోపాల్ రెడ్డిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోకుంటే తమకు పదవులు రావని మరికొందరు ఇదే విధంగా మాట్లాడతారని, ఇలా ఉంటే ఇలాంటి వాటన్నింటినీ మొగ్గదశలో నిలువరించాలని సూచిస్తున్నారు. క్రమశిక్షణ సంఘం ఒకరిద్దరిపై చర్యలు తీసుకోవటం ద్వారా మిగిలిన వారికి స్పష్టమైన సంకేతాలు ఇచ్చిన వాళ్ళమవుతామని చెబుతున్నారు. ఎమ్మెల్యే స్థాయి నాయకులపై చర్యల విషయంలో క్రమశిక్షణ సంఘం వెనుక ముందు ఆడుతుందని, మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకోవడం కష్టమేనని చెప్తున్నారు. వారిపై చర్యలు తీసుకుంటే ఆ నియోజకవర్గంలో కొత్త సమస్యలు వస్తాయని, అందుకే మమ అనే రీతిలో కమిటీ వ్యవహరిస్తున్నారని కూడా పేర్కొన్నారు. మరి నిజమే కదా ఇవన్నీ.
ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి రేపటి రోజున మంత్రి పదవి వచ్చిందనుకోండి, మిగతా వాళ్ళు ఏం చేస్తారు? ఓకే అయితే revanth reddy ని వరుసగా టార్గెట్ చేస్తూ పదే పదే తిడుతూ ఉంటే మనకు కూడా మంత్రి పదవి వస్తుంది అంతే కదా మరి అనుకొని అదే తిడుతూ ఉంటే, ఇక మీరే మీరే కొట్టుకుంటా ఉంటే, మీరే మీరే తిట్టుకుంటా ఉంటే ప్రతిపక్షాలు చులకనైపోరా? ఇదే రాజగోపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలతో పోల్చుకుంటే teenmar mallanna చేసిన వ్యాఖ్యలు తక్కువే, చాలా తక్కువ. మరి తీన్మార్ మల్లన్నకు షోకాజ్ నోటీస్ ఇచ్చి సస్పెండ్ చేసిన వాళ్ళు రాజగోపాల్ రెడ్డి విషయంలో, కొండా మురళి విషయంలో ఎందుకు మీరు చర్యలు తీసుకోలేకపోతున్నారు? మీ పార్టీలోనే బడా నేతలకు ఒక రూలు, చోటా మోటా నేతలకి, బీసీలకి ఎస్టీలకు ఒక రూల్ ఉంటే ఇక మీరు పదవుల విషయంలో ఏం న్యాయం చేస్తారు? రేపటి రోజున సీట్ల విషయంలో ఏం న్యాయం చేస్తారు మీరు?